రేపు భవిష్యత్ ఎలా ఉండాలి పిల్ల జల్ల, అది చేయడం మీకే చెల్ల. అందుకే అందరూ దాటొచ్చారు ఎల్లా, మిమ్మల్నే గెలిపించుకోవాలని తప్పిస్తున్నారు మళ్ళా మళ్ళా. అవునా కాదా చేజర్ల? ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పెట్టిన పార్టీ ఒడిదుడుకులను ఎన్నో ఎదుర్కొని, సవాళ్ళను ఎదుర్కొని చిరస్థాయిగా ప్రజల హృదయాలను నిలబడ్డ party. I here once again request you my daughter, వెదవలేదో కూసే వాటికంతా సమాధానాలు చెప్పకు. You are proud. నీకోసం యువత తీసుకున్నారు దౌడు, వాళ్ళ మాటలు పట్టించుకుంటే వస్తుంది చెవుడు, వాళ్ళని కాపాడుకుంటాడు ఆ దేవుడు, అట్టయిపోయాడు ఆ జీవుడు. నీకెందుకురా బిడ్డ వాటి గురించి ఆలోచన? మీరంటే మాకు ఆరాధన, నువ్వు మొన్న చాలా పడ్డావు ఆవేదన, గురువుగా చేస్తున్న బోధన, నీ ఓట్ల కోసం చేస్తాం శోధన, అది యువతకు నిరంతర సాధన. మాకు కావాలి మీ లాలన, అక్కడ ఉండాలి చంద్రబాబు పాలన, ఈ ప్రభుత్వం కూర్చోవాలి ఒక మూలన. అది తెలుసుకొని అయితే ఒక్కటి మాత్రం చెప్తున్నాను అమ్మాయి, ఈ చప్పట్లు ఈ కోలాహలాలు ఇవన్నీ కూడా ఓటు రూపంలో మారాలి అంటే నాది ఒకటే కామెంటు, చాలా జాగ్రత్త ఏజెంటు. వాళ్ళని అటే చేస్తావో తెలుసు ట్రీట్మెంటు, వాళ్ళు లేకపోతే ఇంత ఆశ కూడా అవుతుంది పనిష్మెంటు. అందుకే నీకు అభ్యర్థిగా ఇచ్చాడు చంద్రబాబు అపాయింట్మెంటు. మిమ్మల్ని గెలిపించుకోవటం మా సెంటిమెంటు, ఇది మా యొక్క అసైన్మెంటు, మేము జరుపుతున్నటువంటి కన్సైన్మెంటు, ఇది మా యొక్క సబ్జెక్టు, నిన్ను గెలిపించుకోవటం మా ఆబ్జెక్టు. పెద్దవాడిని నా మాట చేయదు రిజెక్టు, ఎందుకంటే చెప్పినా వినకపోతే వచ్చింది చూసా డిఫెక్టు, అది చెప్తున్నా నీకు ఆ ఎఫెక్టు, ప్రజలయ్యారు నీతో కనెక్టు, నీ ఓట్లు మేము చేస్తాం కలెక్టు, నిన్ను ఖచ్చితంగా చేసుకుంటాం సెలెక్ట్, కారణం వర్క్లో పర్ఫెక్ట్, కోవూరికి మీరు దేవుడిచ్చిన గిఫ్ట్, మీ భవిష్యత్తుకు మేము ఇస్తాం లిఫ్ట్. ఇప్పుడు కొట్టు చప్పట్లు. మీరందరూ కూడా ఎంత అదృష్టం అంటే మనకు అండగా నిలబడ్డాడు మోదీ, ఇంకా మనకు భయం ఏంటి? అందుకే వచ్చింది క్రోధి. ఈరోజు ఉగాది, నీ భవిష్యత్తుకేస్తాం బిడ్డ పునాది. మీరు వీళ్ళని చాలా జాగరూకతగా చూసుకోవాలి. మీ ఇంటాయన ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పేద ప్రజలకు అండదండగా నిలబడి పల్లె పల్లెలో కూడా ఆయన చేసిన ప్రతి సహకారం, అటువంటి కమిట్మెంటు, అది ఆయన ట్రీట్మెంటు, దానికి ఉండదు ఎటువంటి పనిష్మెంటు. ఆయన ఖచ్చితంగా వెళ్తాడు పార్లమెంటు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి కేటాయించిన సైకిల్ గుర్తు మీద తమ పవిత్రమైన ఓటు వేసి మోసం చేయొద్దు. నేను ముందుగానే చెప్తున్నాను అందరికీ హెచ్చరిక.
మీరు మీ అవసరాలు తీరలేదని ఎవరిని మోసం చేయొద్దు. నమ్ముకున్న నాయకులు వాళ్ళకు ఉండాలంటే నాయకత్వం, మీకు ఉండాలి మానవత్వం, అది సమానత్వం, అది దైవత్వం. ఏదో పెద్దవాడు నా చేతస్థం మీతో కలపడానికి వచ్చే హస్తం, ఇక్కడున్న ప్రతి ఒక్కడు నా నేస్తం. మోసం మాత్రం చేయొద్దు, పొరపాటును కూడా చేయొద్దు. నమ్ముకొని నమ్ముకొని వీళ్ళు ఎన్నికల్లో నిలబడ్డారు కనుక మీ ఎన్నిక, మీతో కూడిన చేరిక, నువ్వు అవుతావురా బిడ్డ ఏలిక, నిన్ను గెలిపించడం చాలా తేలిక, నా కంటికి నువ్వు చిన్న బాలిక, రేపు వస్తాను మళ్ళా వేడుక, అది కోవూరు ప్రజల వాడుక, ఇవ్వండయా మీ చప్పట్ల కానుక.
Yeah.